కరీంనగర్ రైల్వే స్టేషన్ కొత్తగా మారింది. ఎంత కొత్తగా అంటే 3 స్టార్ హోటల్ ఎట్లుంటుందో అట్లున్నది. మంచి స్టైలిష్గా, మంచి డిజైన్లు, మంచి పార్కు, ఫ్రీగా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవచ్చు. ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ, బర్త్డే షూటింగ్ కానీ, ఎంగేజ్మెంట్ షూటింగ్ కానీ, సంథింగ్ ఎలాంటి షూటింగ్లైనా సూపర్ చేసుకోవచ్చు. రిచ్ లుక్ కనబడుతుంది. ఎంత హైలైట్ చేసిర్రు అంటే మామూలుగా వేయలేదు. అసలు ఇంత చేసిరని అంటే నేను నమ్మలే. అందుకే పోయి చూసి వీడియో చేసి మీకు చూపెడదామని వీడియో తీస్తున్నా. మస్తు అంటే మస్తు చేసిర్రు. మంచి షూటింగ్లు చేసుకునే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది location. Number 1 location. Out going, incoming, పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు అందరూ వేరు వేరు, సపరేట్ సపరేట్. మొత్తం గ్రానైటే లోపల బయట గోడలకి వాల్స్కి పెద్ద పెద్ద ఫ్యాన్లు, అప్డేటింగ్ ఫ్యాన్లు. ఈ ఇప్పుడు లోపలికి చూస్తే ఒక సినిమా హాలు 5 స్టార్ హోటల్కి పోయినట్టు, 3 స్టార్ హోటల్కి పోయినట్టు ఉన్నది మొత్తం. సిట్టింగ్ ఏరియా కూడా ఫుల్ అప్డేట్, మొత్తం అప్డేట్ అంటే అప్డేట్. డిస్ప్లేలు ఎప్పటికప్పుడు ఏ ట్రైన్ వస్తుంది, ఏ ట్రైన్ పోతుందని డిస్ప్లే చేస్తారు. చైర్స్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. ఈజీగా అర్థమయ్యేటట్టు ఇంగ్లీషు, తెలుగు, హిందీ మూడిట్లా రాసి పెట్టారు ప్రతిదీ. ఇదైతే మన ఎయిర్పోర్ట్లల్లో చిన్న చిన్న దుకాణాలు ఉంటాయి కదా, అంత సూపర్ ఉన్నది counter. Ticket counter, booking counter, ఏమైనా విచారణ మనం అడగాలనుకుంటే అది 3 కౌంటర్లు 4 కౌంటర్లు ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. దీని చరిత్ర చిన్నది కాదు, మస్తు ఉంది, పెద్దగా ఉన్నది చరిత్ర. ఆ చరిత్ర కూడా వినండి.
కరీంనగర్ రైల్వే స్టేషన్ చరిత్ర గురించి కింద పేర్కొనబడింది. నిర్మాణం ప్రారంభం. కరీంనగర్ రైల్వే స్టేషన్ నిర్మాణం 1994లో ప్రారంభమైంది. అప్పటి భారత ప్రధాని పివి నరసింహారావు పెద్దాపల్లి నిజామాబాద్ రైలు మార్గానికి ఆమోదం తెలిపారు. ప్రారంభం 2001లో పెద్దాపల్లి కరీంనగర్ మధ్య 35 కిలోమీటర్లు రైలు మార్గం నిర్మాణం పూర్తయింది. అదే సంవత్సరం కరీంనగర్ పెద్దాపల్లి డెమో సర్వీస్ ప్రారంభమైంది. తరువాత ఈ రైలు సర్వీస్ను సిర్పూర్ పట్టణానికి పొడిగించారు. ఆధునీకరణ 2025 మే 22న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ను ఆధునీకరించిన తర్వాత వర్చువల్గా ప్రారంభించారు. ఈ ఆధునీకరణ పనులకు సుమారు 33.3 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ స్కీమ్ కింద కరీంనగర్తో పాటు తెలంగాణలోని బేగంపేట్, వరంగల్ రైల్వే స్టేషన్లను కూడా అభివృద్ధి చేశారు.
కరీంనగర్ రైల్వే స్టేషన్ తన ఆధునీకరణ తర్వాత గణనీయమైన అందాన్ని సంతరించుకుంది. ప్రధానంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద జరిగిన అభివృద్ధి పనులతో ఈ స్టేషన్ సరికొత్త రూపురేఖలను పొందింది. అభివృద్ధి పనులు మరియు అందాలు: ఆధునిక నిర్మాణం. స్టేషన్ భవనం పూర్తిగా కొత్త డిజైన్తో నిర్మించబడింది. ప్రయాణికులకు ఆహ్లాదకరమైన అనుభూతిని కలిగించేలా వెంటిలేషన్, లైటింగ్ ఏర్పాట్లు మెరుగుపరచబడ్డాయి. పౌరాణిక చిత్రాలు మరియు కళాఖండాలు. స్టేషన్ గోడలపై తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలు, ముఖ్యంగా కరీంనగర్ పౌరాణిక మరియు చారిత్రక ప్రాధాన్యతను తెలిపే చిత్రాలు, కళాఖండాలను ఏర్పాటు చేశారు. ఇది స్థానిక కళలకు ప్రాధాన్యతనిస్తూ స్టేషన్ అందాన్ని పెంచింది. మెరుగైన మౌలిక సదుపాయాలు. ప్లాట్ఫారాలపై మెరుగైన ఆశ్రయం, ప్లాస్టిక్ రహిత వస్తువుల వాడకం, మెరుగైన టాయిలెట్లు వంటి సౌకర్యాలు అందానికి తోడయ్యాయి. ల్యాండ్స్కేపింగ్. స్టేషన్ చుట్టూ మొక్కలు, చిన్నపాటి తోటలను పెంచి పచ్చదనంతో ఆహ్లాదకరంగా మార్చారు. ఈ ఆధునీకరణ పనుల ద్వారా కరీంనగర్ రైల్వే స్టేషన్ ఒక ప్రధాన రవాణా కేంద్రంగానే కాకుండా కళాత్మక మరియు ఆధునిక నిర్మాణాల కలయికగా మారింది.